మనిషికి ఏదో ఒక బాధ ఉండాలో ఏమో, బాధ లేకుంటే బతకడం ఎలాగా అనిపిస్తుంది. ప్రతి అంశాన్ని బాధతో ముడిపెట్టుకునే మనిషి బతుకుతూ ఉంటాడు. నాలుగు రోజులు చిరచిరలాడే ఎండ ఉంటుందనుకోండి, అబ్బబ్బబ్బా ఏమెండరా బాబు, లోపల ఉండలేం, బయటకు వెళ్ళలేం అని బాధపడతాడు. పోనీ ఓ నాలుగు రోజులు చిటపట చినుకులు పడ్డాయనుకోండి, ఏం వానరా బాబు, ఇంట్లో ఉండలేం, బయటకు వెళ్ళలేం, ఎందుకీ బాధ అనుకుంటాడు. చలి గనక నాలుగు రోజులు ఎక్కువగా పెట్టిందనుకోండి, అబ్బబ్బబ్బబ్బా చలిరా బాబు, బయటకు వెళ్ళొచ్చేటట్టు లేదు, ఇంట్లో ఉండొచ్చేటట్టు లేదు అంటూ చలిని తిట్టుకుంటాం. తిట్టుకోవడం ఎందుకు అంటే మనకి ఏ బాధ లేదు కాబట్టి ఏదో విషయం మీద బాధపడాలనే కాంక్ష అంతే. అందుకే కృష్ణుడు చిట్ట చివరకు కుంతీదేవిని అడిగాడట, అమ్మ ఇన్ని రోజులు చాలా కష్టాలు పడ్డావు కదా, నీకేమైనా కోరికుందా చెప్పు అని. అప్పుడు కుంతి అన్నదట, స్వామి నాకు నిరంతరం బాధ ఉండేటట్లు, ఆ బాధలోనే నిన్ను తలుచుకునేటట్లు వరమిమ్మన్నదట. బాధే సౌఖ్యమనే భావన రానివోయ్ అని ఘంటసాల గారు చెప్పినట్టు ప్రతి మనిషికి బాధ అవసరమేమో.